నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ లో లోటస్ ప్లాంట్లు అక్రమ కట్టడాలు కూల్చివేస్తున్న జీహెచ్ఎంసీ సిబ్బంది. డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన సినీ నటి హేమ షరతులతో కూడిన బెయిల్పై బెంగళూరు జైలు నుండి విడుదలయ్యారు.
ಸರ್, ಒಂದೇ ನಿಮಿಷ, ಒಂದು ಸ್ವಲ್ಪ ಮುಂದೆ ಹೋಗಿ, ಒಂದು ಓಕೆ ಓಕೆ ಸರ್, ಇಲ್ಲೇ.
ಅವರು ತಮ್ಮ ಇದ್ದಾರೆ, ತಮ್ಮ ಇದ್ದಾರೆ, ಮಗಳಿದ್ದಾರೆ. ತಮ್ಮ ಶ್ರೀನಿವಾಸ್ ಎಲ್ಲನೂ మాట్లాడి వచ్చాను, భోజనం చేశాము. ముగ్గురు హాస్పిటల్ ఉంది కదా,
ಈ ಕಡೆ ಬನ್ನಿ.
వచ్చింది భోజనం వచ్చాను, ఇక్కడ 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 ఈ పక్కన శ్రీనివాస్. మాట్లాడండి, పారిపోతే వేరే మధ్యలో.
అసలు వీళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముంది మనకి? వద్దు సార్, ఏం వద్దు. అంతే, అంతే, ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు.
ನೀವು ಮಾತ್ರ ಕುಡೀರಿ, ನಾವು ನಿಮ್ ಬಾಯಿ ನೋಡ್ತೀವಿ. ಬನ್ನಿ.
ಅಣ್ಣ, ಸೈಡ್.
ಸರ್, ಅಲ್ಲೇ ಅಂಕಲ್ ಅಂಕಲ್ ಅವರು ಪೊಲೀಸ್ ಅವರು. ಒಂದು ನಿಮಿಷ, ಆ ಕಡೆ ಸೈಡ್, ಸೈಡಿಂದ. ಹಂಗೆ ಹೋಗಿ, ಲೆಫ್ಟಲ್ಲಿ ಹೋಗಿ. ಹಾಂ ಸರ್, ಸೈಡಿಂದ ಹೋಗಿ. ಜೆರಾಕ್ಸ್ ಇದ್ರೆ ಕಳ್ಸೋಣ ಸರ್. ಒಂದು ನಿಮಿಷ, ಸೈಡಿಗೆ ಬನ್ನಿ.
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తడిసిన ధాన్యానికి ధర చెల్లిస్తామని మంత్రి చెప్పారు.
వీళ్ళకి ఏం కంపెన్సేషన్, ఎంత నష్టపరిహారం నేను ఇస్తా. నేను మాత్రం వర్క్ ఆప చెప్తున్నా మళ్ళీ.
నేను ఏం ఆపా సార్ నేను?
వర్క్ ఆపకండి.
మన వరకు మనం
ఎందుకంటే ఇది మన ఈ పబ్లిక్ సంబంధించిన వర్క్. రాజగోపాల్ రెడ్డికి నీకు నాకు నీది కాదు నాది కాదు. ఏదైనా అంతకుముందు జరిగిన ఏదైనా నష్టపరిహారం ఉంటే నేను చూసుకుంటా. కానీ వీళ్ళ మెయిన్ బిల్డింగ్ ఆ కార్నర్ ఏమో తీసుకుపోయి కరెక్ట్ స్లాబ్ ఇట్లా ఎఫెక్ట్ కాకుండా, మెయిన్ స్ట్రక్చర్ ఎఫెక్ట్ కాకుండా చూసుకోండి అంతవరకు.
కొందరు కూటమిపై పని కట్టుకొని విష ప్రచారం చేస్తున్నారని నాగబాబు ఆరోపిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్యన అంటే గత 2 రోజులుగా అంటే నేను మీటింగ్ అయిన తర్వాత ఈ మీడియాలో అంటే ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో కొన్ని విషపు సర్క్యులేషన్స్ ప్రచారం అవుతున్నాయి. అది చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఎవరైనా సరే అలాంటి విషపు సర్క్యులేషన్స్ కనుక ప్రచారంలో తీసుకొస్తే అది చాలా తప్పు. ఎందుకంటే అది జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి యొక్క స్పిరిట్కి అది చాలా తప్పుడు సంకేతాలు ఇస్తుంది. అది ఎవరు చేసినా సరే దయచేసి గుర్తుపెట్టుకోండి, అది ఎవరు చేసినా దాన్ని బ్యాక్ వెళ్ళి సోర్స్ ఏంటో పట్టుకొని తగిన విధంగా మీకు బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. ఇది చాలా కష్టపడి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అటు పక్కన మోడీ గారు, ఇటు పక్కన పురంధరేశ్వరి గారు బీజేపీ నుంచి కష్టపడి తయారు చేసిన ఒక అద్భుతమైనటువంటి కూటమి. ఈ కూటమి స్పిరిట్కి ఎవడైనా సరే ఎఫెక్ట్ అయ్యేలాగా రాతలు రాస్తే మాత్రం చాలా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. దయచేసి కూటమికి సంబంధించిన పార్టీలకు సంబంధించినటువంటి అందరి కార్యకర్తలకు రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి విషపురాతల్ని దయచేసి ఎవరు నమ్మకండి. ఖచ్చితంగా ఒక మాట చెప్పగలను, ఇవి ఇలాంటి రాతలు రాయించేది వైసీపీ ప్రేరేపితమైనటువంటి కొంతమంది వ్యక్తులు తోటి రాయించబడినటువంటిది. ఖచ్చితంగా ఈ సోర్స్ ఏంటో మేము కనుక్కోగలుగుతాం. ఎందుకంటే అప్పుడే దీని మీద ప్రోబ్ చేసి ఎవరు పట్టుకోవాల్సిన ఇంట్రెస్ట్ ప్రస్తుతానికి మాకు లేదు, ఎవరు పట్టించుకోం. కానీ ఇలాంటి రాతలు కనుక ఇలా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా తీవ్రంగా ఎఫెక్ట్ చేస్తాం, చాలా తీవ్రమైన చర్యలు తీసుకోబడతాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది, నాకు కూడా వచ్చింది.
ఫస్ట్ పాయింట్, కబడ్దార్, ఇలాంటివి కనుక మీరు ప్రచారం చేస్తే వైసీపీ విషపు కూరల సంబంధించినటువంటి పనికిమాల ప్రచారాల్ని దయచేసి నమ్మకండి. కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. ఇంకొకరికి పంపించేటువంటి సర్క్యులేషన్లో చేసేటువంటి పనులు చేయకండి. ఎక్కడోళ్ళు అక్కడ కట్ చేయండి దీన్ని. కూటమి స్పిరిట్కి దెబ్బ, ఎందుకంటే ఈ కూటమి ముగ్గురు నాయకుల కష్టంతో చేసినటువంటి ఒక కూటమి ఇది. ఇది ఏ ఒక్కరి శ్రమ కూడా వృధా అయిపోయినా ఇది ఎవరైతే ఇట్లాంటి మాటలు ప్రచారం చేస్తారో వాళ్ళ మీద చాలా తీవ్రమైన చర్య తీసుకుంటాం. Be careful. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లిని అగ్రస్థానంలో నిలబెడతానని కొత్తగా ఎన్నికైన ఎంపీ రమేష్ అన్నారు.
నేను వెంబడే తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోవాలని మొక్కున్నాను. అది కూడా ఆలస్యమైంది. నిన్న ఉదయాన్నే దేవుని దర్శనం చేసుకుని డైరెక్ట్గా ఇక్కడికి రావడం ఈ 1 వీక్ ఆలస్యమైంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, అనకాపల్లిలో ఏదైతే ఈ కూటమి పైన నమ్మకం పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్ణయించిన అభ్యర్థిగా నాకు భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించిన అనకాపల్లి ఓటర్లకు అందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు. ఎందుకంటే జీవితంలో మర్చిపోలేనంత విధంగా నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పటికీ 3 లక్షల మెజారిటీతో గెలిపించిన అనకాపల్లి భారతీయ జనతా పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, ఈ నియోజకవర్గ వాసులకి, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఏదైతే ఎలక్షన్స్ లో చెప్పానో దానికి రెట్టింపే ఈ అనకాపల్లి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ కొరత ఉంది. ఇక్కడ పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పిన మాట ప్రకారం తప్పకుండా మళ్ళీ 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 అనకాపల్లి ప్రజలు సీఎం రమేష్ కావాలని కోరుకునే విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతారు. చాలా మంది ఎలక్షన్స్ లో రకరకాలుగా చెప్పారు, బయట ప్రాంతం నుంచి వచ్చాడు, ఇక్కడ ఎలా చేస్తాడని. నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు మనకు అమ్మాయి ఉంటే మంచి సంబంధం కోసం చూస్తామా, లేకపోతే ఆ ఊర్లోనే పెళ్లి చేసుకోవాలని చూస్తామా? ఎక్కడ మంచి సంబంధం ఉంటే అక్కడ చెప్తాం. అలాగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ ప్రజలు నాకు పట్టం కట్టిన తర్వాత నేను ఇక్కడే ఉండి ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ఈ అనకాపల్లికి మంచిగా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో, ప్రజలు ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అంతకు రెట్టింపు ఉత్సాహంతో.
విమర్శలను అన్వేషిస్తున్నాము గాని ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం ఊరుకునేది లేదని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష హెచ్చరించారు.
అంటే ఇది అప్పలరాజు గారితో పాటు సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడతాము, కులాల మధ్య వైషమ్యాలు సృష్టిస్తామనుకునే వాళ్ళకి మొదటి ఆఖరి హెచ్చరిక. పరిపాలనలోని విమర్శలు ఉంటాయి, నేను కూడా దాన్ని ఆహ్వానిస్తాను. సద్విమర్శలు, ఆలోచింపరేగించే విమర్శలు. మేము చెప్పిన హామీలు ఏమన్నా అమలు జరగకపోయినా, 6-7 ఏళ్ళప్పుడు కూడా ఎటువంటి నేను చెయ్యకపోయినా హుందాగా ప్రెస్ మీట్ చెప్పి పెట్టండి. ఏమ్మా శిరీషమ్మ, పలాస మున్సిపాలిటీలో శానిటరీ అన్నావు, ఏది ఇంకా మొదలవ్వలేదు, మంచినీరు ఇస్తా అన్నావు మొదలవ్వలేదు, రైతులకు నీరు అందిస్తానో మాట్లాడండి. నేను కూడా పట్టుదలగా మీ చేత మాట అనిపించుకోకుండా పరిపాలన చేయాలని ఒక మంచి పట్టుదలతో నేను కానీ, నాకు ఈ 5 సంవత్సరాలు సహకరించి నన్ను ఈరోజు గెలిపించుకొని నాతో పాటు అడుగులేస్తున్న ప్రతి ఒక్క పెద్దలు కానీ అదే మాట మీద ఉంటాం. అంతేగాని కులాలను అడ్డం పెట్టుకొని ఈరోజు సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ పెద్ద మనుషుల పేర్లు కూడా చెప్తానండి. ఒక పివి, ఆయన పేరేంటండి, పివి సతీష్ గారు కానీ, ఒక తూముల శ్రీను అన్న వ్యక్తి కానీ, ముఖ్యంగా రాజా శ్రీకాంత్ అని కానీ, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నోటికొచ్చినట్టు మాట్లాడడం, మాట్లాడిన దానికి ఎవరైనా ఎందుకు మాట్లాడారంటే మన కులాల మీద దాడి చేసేస్తున్నారని అక్కడ గాంధీ మహాత్ములు ఒకరు కూర్చొని ఉన్నారు మన సెంటర్లో, అక్కడ నిల్చొని వికృత చేష్టలు చేయడం. చాలా స్పష్టంగా చెప్తున్నాను, సేఫ్ పలాస, సేవ్ పలాస. ఈ 4.5 సంవత్సరాలు మాట్లాడితే 104 సెక్షన్స్, 144 సెక్షన్లు పెట్టడం, లేకపోతే కర్ఫ్యూ విధించడం మీ అందరికీ తెలిసిన మాటే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.